ఆ రోజు రైతులను ఆకర్షించడానికి, ఓట్లు దండుకోవడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు. కానీ ఈ రోజు ఏమంటుండు, రేషన్ కార్డు ఒక కుటుంబానికి రేషన్ కార్డును ఆధారంగా తీసుకుంటాం, ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే రుణమాఫీ చేస్తామంటున్నారు. మరి ఎన్నికల ముందు కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఉరకండి, వాళ్లకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్తే బాగుండేది కదా. ఆ రోజేమో ప్రతి రైతుకు అని మాట్లాడారు, 70 లక్షల మంది రైతులు అనే పదం వాడారు. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూస్తాం ఏం మాట్లాడారు.
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఎన్నికల ముందు మరి అదే చెప్తే అయిపో కదా, కుటుంబానికి ఒకరికే ఇస్తాం, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఊరుకుండ్రి అని అంటే అయిపోయేది కదా. ఆ రోజేమో అందరిని ఉరుకుమన్నావు, ఇవాళేమో కొందరు నాగబడుతున్నావు. ఇది ఎక్కడి పద్ధతి అని మేము అడుగుతా ఉన్నాం. అంటే బ్యాంకులు రుణం ఇచ్చేటప్పుడు రేషన్ కార్డు చూడలే కదా, బ్యాంకుల్లో రుణం ఇచ్చేటప్పుడు పాస్బుక్లను చూసి రుణం ఇచ్చారు.